హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దామండి. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా పిల్లలైతే స్కూల్ నుండి వచ్చేసారు. మా దీవెన్ బాబు అయితే ట్యూషన్ కూడా వెళ్ళిపోయాడు అనమాట. వాడు వెళ్ళిన తర్వాత ఇంకా మా వారు పంపించేసి వచ్చేసరికి నేను పాల ప్యాకెట్లు అయితే తీసుకొచ్చారు. ఈరోజు మధ్యాహ్నమే తీసుకొచ్చారనమాట. ఇంకా అవైతే కాగబెట్టేయాలి. మ్యాక్సిమం కిచెన్ గిన్నెలు అవన్నీ క్లీన్ అయిపోయాయి. ఇంకా పిల్లల లంచ్ బాక్సెస్ మాత్రం ఉంటాయి. ఇక్కడ రింగ్ లైట్ పెట్టలేదు, అందుకే కొంచెం డల్గా ఉంది మీకు. ఈ కడాయిలో వచ్చేసి ఆయిల్ డీప్ ఫ్రై చేశాను. కొంచెం చల్లారిన తర్వాత డబ్బాలో వేసుకుందామని. రోజు పిల్లలు ఏదో ఒకటి నేను స్నాక్స్ చేసినా సరే కొంచెం వాళ్ళకి ఊకే ఇడ్లీ దోశ మనం అవేం పెడతామని స్నాక్స్ కోసం బయట బిస్కెట్స్ అవి కొనుక్కోవాల్సి వస్తుంది. ఈవినింగ్ అయితే ఇంట్లో చేస్తున్నాను, కానీ స్కూల్కి తీసుకెళ్ళడానికి అవి అంత బాగో కదా డీప్ ఫ్రై చేసినవి. అందుకే నేను కొంచెం బూందీ అను కార్న్ఫ్లెక్స్ ఉంటాయి కదా, ఫ్రై చేసి కార బూందీ అయితే చేశాను. వీడియో కూడా షూట్ చేసామన్నమాట. అది MDT veg food ఛానల్లో వస్తుంది, చూడండి. మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. బూందీ మంచి రౌండ్గా రావడానికి ఒక చిన్న చిన్న టిప్స్ అయితే దాంట్లో అయితే చెప్పామన్నమాట. ఇంకోటి ఏంటంటే దాంట్లో కొంచెం పల్లీలు స్పైసీ తక్కువగా చేసాము పిల్లల కోసమని. ఈజీ ప్రాసెస్లో ఉంటుంది చూడండి. అదే ఇంకా డబ్బాలో వేయాలి, అప్పుడే కదా చేసింది, తినేసి వెళ్ళారనమాట. అది ఇంకొక డబ్బా ఖాళీ డబ్బా ఏదన్నా ఉంటే చూసేసుకొని దాంట్లో పెట్టాలి, లేదంటే అట్లనే ఉంచితే మెత్తగా అయిపోతుంది. నెక్స్ట్ ఇంకా పాల ప్యాకెట్లు అది ఓపెన్ చేసేసి పాలైతే గిన్నెలో వేసాను. ఇంక ఇవి ఒకరోజు వస్తాయి అనమాట. అంటే మామూలుగా అయితే పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చాము మొన్నటి దాకా, బాగా చల్లగా ఉండే పెరుగు తోడుకోవట్లేదు అనేసి పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చాము లాస్ట్ 3 డేస్. ఇంకా మళ్ళీ ఒక 3 డేస్ నుండి అయితే తోడు పెట్టేస్తున్నాం. ఇప్పుడు కొంచెం ఎండలు కొడుతున్నాయి కదా, ఇది వర్షాకాలం ఎండాకాలం ఏం అర్థం కావట్లేదు. పొద్దున్న లేసరికి మాకైతే ఎండ తగలదు, కానీ కొంచెం బాల్కనీలో అది ఉంటుంది కదా గ్రిల్ లాగా, దాంట్లో నుంచి వచ్చేస్తాను అనమాట. కొంచెం ఫోకస్ లాగా చూడండి. బయట ఫుల్ బయట నడిచే వాళ్ళు తిరిగే వాళ్ళకి మాత్రం ఎండగానే ఉంటుంది పాపం. పాలైతే గిన్నెలో వేసేసాను. ఇంకా అది అప్పుడే పెట్టాం కాబట్టి పెద్దగా ఏం గడ్డ అవ్వలేదు. ఇంతకుముందు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే నైట్ మొత్తం ఈవినింగ్ తీసుకొస్తే పొద్దున్న కాబెట్టేదాన్ని. ఇప్పుడేమో పాలు తోడు పెట్టుకోవాల్సి వస్తుంది కదా, వేస్తేనేమో ఎర్లీ మార్నింగ్ వేసేసామనుకోండి, నేను లేచిన వెంటనే 6:30కే పాలు తోడు పెట్టేస్తాను. అప్పుడైతే మేము తినే టైంకి 12:30 1:30 వరకు అయితే తోడుకుంటుంది. ఒక్కొక్కరు చల్లగా ఉంటే తోడుకోవట్లేదు అనమాట. ఎప్పుడైతే వాతావరణం చల్లగా ఉంటుందో అప్పుడు కొంచెం నైటే తోడు పెట్టేస్తున్నాను. నైట్ అంతా కూడాను కొంచెం టైం ఎక్కువ ఉంటుంది, తోడుకుంటుంది కదా అని. ఇంకా పక్కనేమో టీ పెట్టేస్తున్నాను, ఇంకో పక్కనేమో పాలు కాబెట్టేసాను.
నెక్స్ట్ దీంట్లో ఇంకా కొంచెం టీ పొడి అలాగే షుగర్ వేసేసుకొని, పాలల్లో కొంచెం చాలామంది అలాగే పెట్టేస్తున్నారు వాటర్ వేయరని. వాటర్ వేస్తాను, కాకపోతే ఎక్కువ వేయను. అప్పుడు వాటర్ నీళ్ళు నీళ్ళుగా అయిపోద్ది కదా, టేస్ట్ అనిపించదు. యాక్చువల్గా టీ నీళ్ళు నీళ్ళుగానే తాగాలంటే చాలామంది చిక్కగా తాగితేనే బాగుంటుంది అనుకుంటారు. కొంచెం వాటర్లో ఉంటేనే షుగర్ తక్కువ. టీ పొడి కాఫీ పొడి కూడా అంత మంచిదేం కాదు. చాలామంది నాకు తెలిసిన వాళ్ళు కూడా టీ ఇష్టం ఉండదు, తాగరు కూడాను టీలు కాఫీలు. మా అత్తయ్య కూడా ఇష్టం ఉండదు, హీట్ చేసేస్తాను అనమాట. చికెన్ కానీ టీ కానీ తింటే కొంతమంది కళ్ళు రెడ్డిగా అయిపోతాయి మార్నింగ్ కల్లా. కొంతమందికి ఏమో టీ లేనిది రోజే గడవదు, అన్నం లేకపోయినా పర్లేదు కానీ టీ ఉండాలి 2-3 సార్లు అయినా. ఇంకా దోశకైతే బియ్యం నానబెట్టాను. ఈ ప్రాసెస్ అంతా మీకు నేను చూపించాను కదా, ఇది ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా ఆల్రెడీ 2-3 సార్లు బాగా క్లీన్ చేసి పెట్టేశాను, కానీ కొంచెం పెద్ద గిన్నెలో వేసుకొని క్లీన్ చేసుకుంటే మనకి మళ్ళీ ఒకసారి సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుంది. మనం మామూలు బియ్యం పప్పు వేసినప్పుడు మాత్రము కొంచెం సగానికే ఉంది, అది బాగా నానిపోయి ఈవినింగ్ 5, 5:30 కల్లా ఆ టైం కల్లా కొంచెం ఎక్కువ టైం ఉంటుంది కదా. మార్నింగ్ నానబెట్టినవి 9కి 10కి ఈవినింగ్ వేసారు, అంతసేపు క్వాంటిటీ ఎక్కువైపోతుంది అనమాట. ఈరోజు మిక్సీలోనే వేశాను. ఆల్రెడీ వీడియోస్ గిన్నెలు పనంతా అయిపోయేసరికి నాకు ఇంకా కొంచెం ఓపిక లేనట్టుగా చేతగానట్టుగా అనిపించింది. మళ్ళీ గ్రైండర్ తీసి దాన్ని క్లీన్ చేసి మళ్ళీ కింద పెట్టి పైన పెట్టి దాంట్లోంచి పిండి తీసి అంత ఓపిక లేదనమాట. అంటే దాంట్లో వేయాలనిపించలేదు. గ్రైండర్లో పిండి చాలా బాగుంటుంది, మిక్సీలో కూడా బాగా వస్తుంది. ఒకవేళ మీకు మీ గ్రైండర్లో కావాలంటే గ్రైండర్లోనే వేసేసుకోండి, నేనైతే మిక్సీలో వేసాను. ఇక్కడ కొంచెం తక్కువగా ఉంది కదా స్పేస్ అనేది, నాకు కెమెరా సెట్ చేసుకోవడానికి రావట్లేదు. కొంచెం ఏమో కొంచెం గట్టిగా మిక్స్ చేస్తాను, కొంచెం లూజ్గా చేస్తాను. దోసపిండి అయినా ఇడ్లీ పిండి అయినా కొంచెం లూజ్గానే ఉండాలి, అప్పుడే ఫెర్మెంటేషన్ బాగా అవుతుంది అనమాట. గట్టిగా రాయిలాగా ఉంటే మాత్రం అసలు అవ్వదు, చూసుకోండి. ఇంకా లాస్ట్ ఫైనల్ మొత్తం పట్టిన తర్వాత మనం ఒక్కోసారి మిక్స్ చేయాలి, ఎందుకంటే పప్పు ఒక్కొక్క వాయిలో ఎక్కువ వస్తుంది, ఒక్కొక్క వాయిలో తక్కువ వస్తుంది కాబట్టి పిండి అట్లనే ఉండిపోయిద్ది. కాబట్టి ఇట్లా బాగా చేతులతో మిక్స్ చేసుకొని ఇంకా మూత పెట్టేసి పెట్టాలి. నేను పిండి అంతా ఉప్పు వేయకుండానే బయట పెట్టేస్తాను ఒకరోజు నైటు. 3 డేస్కి అయితే ఓకే, కానీ దీంట్లో నేను ఏం వేయలేదు. మెంతులు, శనగపప్పు, బియ్యం, మినపప్పు వేసాను అంతే. మెత్తగా మిక్సీ పట్టేసా. మెత్తగా అంటే మరీ మెత్తగా ఇట్లా చేత్తో టచ్ చేస్తే లైట్గా బరకుండాలన్నమాట, మనకు తెలుస్తుంది మన ఇట్లా ఫీల్ ఫింగర్స్ ఇట్లా అంటే. ఈలోపు టీ కూడా అయిపోయింది. నేను మిక్సీ చేసేలోపు పిండి అక్కడైతే పెట్టేసాను అనమాట. ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదా 5:30, టీ అయితే తాగేసాము. ఆ తర్వాత నేను ఒక వీడియోలో మొన్న చట్నీకి పౌడర్ మిక్స్ చేసి తాలింపు వేసాను. ఇద్దరు ముగ్గురు అడుగుతున్నారు కంటిన్యూగా 2-3 రోజుల నుండి కామెంట్ అయితే చేశారనమాట లాస్ట్ వీడియోస్లో. మాకు కూడా చూపించండి అక్క, నేను కూడా బయటకు వెళ్తాము, మార్నింగ్ కుదరదు, పిల్లలకి తొందరగా బాక్స్ కట్టి మేము కూడా వెళ్ళిపోవాలి కదా, ఒకసారి వీడియో షేర్ చేయండి అని. నా దగ్గర ఆల్రెడీ పౌడర్ ఉంది, కాకపోతే మీకోసం అనేసి షేర్ చేశాను అనమాట. ఒక కప్పు పల్లీలతోటి అంటే యాక్చువల్ చెప్పాలంటే ఎప్పటికప్పుడు చేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ మంచిది కూడాను. టైం లేని వాళ్ళు ఇంకా ఏదో ఒకటి దాని ప్లేస్లో తినకుండా వెళ్ళడం కంటే వేరే చట్నీ వేసుకోవడం కంటే కొంచెం బెటర్ అని నా ఫీలింగ్ అనమాట. నాకు కూడా టైం లేనప్పుడు, చేతగానప్పుడు, లేటుగా లెగిచ్చినప్పుడు మాత్రము ఇదే మిక్స్ చేసుకుంటాను. టీ రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేశాను. టీ తాగకముందే టీ అక్కడ పెట్టేసి ఒక్కొక్క రోజు టీ ఇచ్చేసరికి చల్లారిపోద్ది అనమాట మా వారికి. నువ్వు ఇవన్నీ అక్కడ చదువుకొని వచ్చినాక టీ తీసుకొచ్చావు కదా అని అంటారు. మళ్ళీ వచ్చేసరికి క్లీన్ చేయలేదనుకోండి, నేను కొంచెం ఆయనకి ఇచ్చేసైనా ముందు నేను ఫాస్ట్గా ఇచ్చేసి తర్వాత అయినా తాగుతాను. మళ్ళీ అది టీ మరకలు అట్లే ఎండిపోతే మళ్ళీ నీళ్ళు చల్లి స్క్రబ్బర్ వేసి తోమి అంతా కొంచెం మళ్ళీ డబల్ పని అవుతుంది కాబట్టి ఎప్పటి పని అప్పుడే చేసేసుకోవాలి. ఇప్పుడేమో గిన్నె పెట్టుకొని దీంట్లోనే మొన్న ఎగ్స్ ఉడకబెట్టే కదా, కలర్ అయిపోయింది అది. వీడియోస్ చేసా అని చెప్పాం కదా, డీప్ ఫ్రై అదంతా చేసేసరికి పల్లీలకి తాలింపుకి వాటికి అదంతా కడాయిలన్నీ నాకు బయటే ఉండిపోయాయి, క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు. ఈ పని అంతా ఒకసారి అయిపోయిన తర్వాత టీలు అలాగే మనకి దోసపిండి పట్టడం, ఈ వీడియోకి సంబంధించిన అన్నీ అయిపోతే ఒకసారి ఇంకా నెమ్మదిగా క్లీన్ చేసుకుంటూ ఉంటాను కొన్ని కొన్ని. ఇప్పుడైతే పల్లీలు ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి. ఒక కప్పు పల్లీలు తీసుకొని లో ఫ్లేమ్లోనే మనకి పల్లీలు ఇట్లా పైన పొట్టు విచ్చుకుంటుంది కదా, లోపల వరకు వేగేలాగా ఉండాలి. ఎందుకంటే ఆ రోజుకి అయిపోయేది కాదు కదా ఇది. మంచిగా లోపల వరకు వేగాలన్నమాట. పచ్చిదనం లేకుండా సిమ్లోనే ఉంచేసి స్టవ్ కంటిన్యూస్గా మిక్స్ చేస్తూనే పల్లీలు మంచి కలర్ వచ్చి మనం చేత్తో ఇలా పట్టుకుంటే పొట్టు ఊడిపోవాలన్నమాట. అంతవరకు వేయించుకోవాలి. మీకు కావాలంటే పొట్టు తీసుకోవచ్చు, నేనైతే పొట్టు అయితే ఏం తీయలేదు. ఇవి కొత్త పల్లీలే. పాత పల్లీలు అయితే కొంచెం వగరు ఉంటుంది పొట్టు, కొత్త అంటే కొత్తవే కాబట్టి కొంచెం స్వీట్గానే ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే దీంట్లో పుట్నాలు అనేది ఆప్షను, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. దీంట్లో కొంచెం మనం గిన్నె అయితే ఇంకా హీట్ తగ్గించేసుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువ హీట్ అయింది అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇవి తొందరగా మాడిపోతాయి, మళ్ళీ మాడిపోతే టేస్ట్ చేంజ్ అవుతుంది కాబట్టి. ఎన్ని తీసుకున్నాను, ఒక కప్పు పల్లీలకి అరకప్పు పుట్నాలు అయితే సరిపోతుంది. ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవచ్చు, అంటే ఫ్లేవర్ వేరే వస్తుంది అనమాట దానికి. ఇవి కూడా సేమ్ దాంట్లోనే వేసేసుకోవాలి. నెక్స్ట్ కారానికి సరిపడే ఎండుమిర్చి తీసుకోండి, 2-3 స్పూన్లు జీలకర్ర తీసుకోండి, వెల్లుల్లిపాయ ఒకటి పెద్ద సైజు వెల్లుల్లిపాయ తీసుకోండి, కొంచెం కరివేపాకు తీసుకోండి. ఇవన్నీ కూడాను 1 by 1 వేసుకుంటూ నీట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట, పచ్చి లేకుండా ఉండాలి. చూడండి కరివేపాకు కూడా వేసారు, మన తాలింపులో కరివేపాకు కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు.
ఆల్రెడీ నేను వెజ్ ఛానల్లో కూడా పోస్ట్ చేశాను లాస్ట్ ఇయర్, ఆ లాస్ట్ ఇయర్ చేశాను, చాలా బాగా రీచ్ అయింది ఆ వీడియో. ఫ్రీ మిక్స్ అనమాట, చట్నీ పౌడర్ ఫ్రీ మిక్స్. వాటర్లో మిక్స్ చేసుకొని తాలింపు వేసేసుకోవడమే. మీకు ఒకవేళ ఇంకా మెత్తగా కావాలి అనుకుంటే అప్పటికప్పుడు మిక్సీలో వేసి కొంచెం వాటర్ వేసేసి మిక్స్ చేసుకోవచ్చు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దాదాపుగా నెలకి పైనే ఉంటుంది. బయట అయితే మనం 20 డేస్కి ఒకసారైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు, పెద్ద పనేం కాదు కదా, అందుకనేసి అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. మెయిన్ ఏంటంటే టైం లేని వాళ్ళకి, పిల్లలు మరీ కొంతమంది 10th class అయినా ఏదైనా పిల్లలు ఉంటే 6:30కే వెళ్ళిపోతారు కదా. బాక్స్ పెట్టాలన్నా స్నాక్స్కి టిఫిన్ పెట్టాలన్నా సరే చట్నీ చేయాలంటే ఎట్లయినా పల్లీలు వేయించాలి, మిర్చి వేయించాలి, అవి చల్లారాలి, మిక్సీలో వేయాలంటే కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి అలాంటప్పుడు యూజ్ అవుతుంది ఎప్పుడన్నా ఒకసారైనా. అందుకే నేను అలా చేసి పెట్టుకుంటాను అనమాట. సగం పల్లీలు తినేశారు మా దీవెన్ బాబు దీవెన కలిసి. పల్లీలు ఒక పక్కన వేయించుతూ ఉంటేనే ఒక పక్కన తినేస్తూ ఉన్నారనమాట. నెక్స్ట్ ఇంకా వేయించుకున్న వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, పుట్నాలు, పల్లీలు, జీలకర్ర కూడా వేసాను 2 స్పూన్లు. ఇవంతా కూడా బాగా చల్లారిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోండి, పౌడర్కి అంతా సరిపడ వేసుకోండి. నేను చిన్న స్పూన్ తోటి 2.5 స్పూన్స్ వేసాను, కరెక్ట్గా సరిపోయింది. ఈ క్వాంటిటీకి అయితే ఇది సరిపోతుంది అనమాట సాల్ట్. ఇంకా మీకు ఏదైనా కావాలంటే తర్వాత టేస్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి బాగా చల్లారిపోయింది. కరివేపాకు కూడా మనకి ఇట్లా క్రిస్పీగా అయిపోయింది అనమాట. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. అన్నీ పూర్తిగా చల్లారాలి. అంటే మేము చింతపండు ఎక్కువ తినము చట్నీలో, అందుకే చెప్తున్నాను. చూడండి పల్లీలు అయితే బాగా అయింది. అలా వేగాలన్నమాట లోపల వరకు. ఇలా అనగానే పైన పొట్టు వచ్చేసి ఇట్లా రెండుగా అయిపోవాలి పల్లి. అట్లయితేనే మనకి పౌడర్ లాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పచ్చిగా వేగితే పచ్చిగానే ఉంటుంది. ఇలా మిక్సీ అయిపోయింది కదా, మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అడుగుది పైకి పైది కిందికి వేసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మెత్తగా అవుతుంది. మీకు ఒకవేళ మెత్తగా అవ్వలేదంటే మళ్ళీ ఎప్పుడైనా పొద్దున్న చట్నీ చేసుకునేటప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. చింతపండు పుల్లగా తిన్నాం కదా, మర్చిపోయినా చెప్పడం. అంటే చట్నీలో తినము, కొంచెం లైట్గా వేసాను, ఎండుమిర్చి వేసాం కాబట్టి కొంచెం టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది అనేసి అంతే కొద్దిగా వేసాను. మీరు కొంచెం పుల్లగానే తింటాం, ఎక్కువ కావాలనుకుంటే మాత్రము వేసుకోవచ్చు. చూడండి చేతులతో టచ్ చేసి మెత్తగా పౌడర్ లాగా అయిపోయింది. ఇంకా సేమ్ మనకి పిండి ఉంటుంది కదా అలా అయిపోయింది. దీన్ని ఒక బాక్స్లో పెట్టేసుకొని డబ్బాలో కానీ సీసాలో కానీ పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మిగిలింది కొంచెమేమో నేను నెక్స్ట్ డేకి గిన్నెలో పెట్టేసి ఉంచాను అనమాట. ఎందుకు కొంచెమే చేశాను, ఆల్రెడీ నా దగ్గర ఒక డబ్బా ఉంది, చూపిస్తాను మీకు అది కూడా.
ఇలా పెట్టేసుకున్నాం అంటే ఇంకా ఏమీ గొడవ ఉండదన్నమాట. మెయిన్ మనం ఎంత టిఫిన్ చేసినా చట్నీ చేయకపోతే మామిడికాయ దాంట్లోనో దేంట్లోనో ఒక దాంట్లో తినాలంటే అసలు తినలేము. చట్నీ చేసి కూడా వేస్ట్ అవుతుంది అనమాట. అప్పుడు దోశ కానీ ఏదైనా మా వాళ్ళైతే టీలో అయినా తింటారు, కానీ రోజు ఏమి ఇస్తాము టీలో ఇడ్లీ చేసినప్పుడే కంపల్సరీ పల్లి చట్నీ ఉండాల్సిందే, కొబ్బరి చట్నీ కానీ పల్లి చట్నీ కానీ. కాబట్టి ఇలా ఉంచుకుంటే పెద్దగా నష్టం ఏం ఉండదు, కానీ యూజ్ అవుతుంది అప్పుడప్పుడు. ట్రై చేయండి. ఆల్రెడీ ఎవరికైనా తెలిసి ఉంటే ఓకే, కానీ తెలియని వాళ్ళకైతే యూజ్ అవుతుంది. చల్లారిన తర్వాత ఈ పౌడర్ కూడా నేను మిక్సీ గిన్నె కాసేపు పక్కన పెట్టేశాను. మిక్సీ జారు కానీ మనకి చట్నీ పౌడర్ కానీ మొత్తం కూల్ అయిన తర్వాతనే డబ్బాలోకి తీసుకొని మూత పెట్టేసుకోవాలి. దీన్ని నిండుగా వేసేసాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకా దాచుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఇంకా ఇదనమాట ఈరోజు మన వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి. Thank you so much. Please subscribe my channel. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you, thank you, thank you so much అండి. మీరేం బ్రేక్ఫాస్ట్ చేశారు, లంచ్ ఏం చేశారు ఈరోజు? ఇంకొక వ్లాగ్ చూడాలనుకుంటే దీవెన అఫీషియల్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూడండి. దాంట్లో అయితే ఇంకా ఈ ఫ్రీ మిక్స్ తోటి చట్నీ ఎలా చేసుకోవాలి, ఈరోజు ఆనియన్ దోశ చేసాము, చట్నీ మనకి పట్టిన పిండి ఎలా అయింది, ఎలా వచ్చింది ఏంటి అనే దాంట్లో ఉంది. బాక్స్ వచ్చేసి ఇంకా లెమన్ రైస్ అయితే చేశాను అనమాట. ఆ వీడియో మనకి మధ్యాహ్నం వస్తుంది, చూడండి. ఏ టైం రేపు వస్తుందంట, చూడండి.
ఈరోజు కాదు, రేపు వస్తుంది.